DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. ప్రజల సొమ్మును జీతంగా తీసుకుంటున్న ఉద్యోగులు బాధ్యతగా పనిచేయాలని ఎమ్మెల్యే నల్లమిల్లి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలోని పొలమూరు, అనపర్తిలోని గ్రామ సచివాలయాలు, గ్రామపంచాయతీ కార్యాలయాలను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పంచాయతీలోని రికార్డులను పరిశీలించారు. అనపర్తి పంచాయతీలో సత్యనారాయణ అనే ఉద్యోగి విధులకు హాజరు కాకుండానే అటెండెన్స్ రిజిస్టర్లో నిన్నటి రోజునే సంతకం చేయడంపై మండిపడ్డారు. పొలమూరు గ్రామ సచివాలయం రెండులో సిబ్బంది హాజరుకాకపోవడంతో పాటు మూడు రోజులుగా అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేయకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయాల్లో పంచాయతీలో మూమెంట్ రిజిస్టర్లు ప్రోపర్గా మొయింటెన్స్ చేయడం లేదని, ఉద్యోగులు తమ తీరు సరిదిద్దుకోవాలని ఆదేశించారు. ఇకపై బాధ్యతగా పనిచేయకపోతే చర్యలు తప్పవన్నారు. ప్రతిరోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను ఆదేశించారు. ఇకపై నియోజకవర్గంలో గ్రామ సచివాలయాలు, అంగన్వాడీలు, ఆసుపత్రులను అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేయనున్నట్లు చెప్పారు. ప్రజల అవసరాలు తీర్చేలా ఉద్యోగులతో పనిచేయించాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ విధులు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి.
మెయిన్ రోడ్డు మెయిన్ బోర్డు వేసుకుంటామండి. ఈ ఫ్రీ టైంలో ఇలా స్ట్రీట్లు తిరుగుతాం సార్.
అదే స్ట్రీట్లకి ఒక్కో స్ట్రీటు ఎన్ని రోజులకి వెళ్ళగలుగుతున్నారు మీరు మరలా రెండోసారి?
ఇప్పుడు ప్రజెంట్ మెయిన్ స్ట్రీట్కి అయితే ఫోర్ డేస్ పడుతుంది సార్.
ఇవా ఇవాళ చేస్తారు, మరలా ఎన్ని రోజులకి వెళ్తారు అక్కడికి?
ఒకసారి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఫోర్ డేస్ పడుతుంది సార్.
మరి రెండు రోజులు కష్టం కదా.
ఈ లోపు ఈ లోపల రిక్షాలు తిరుగుతాయి సార్. అంటే ఈ డబ్బాలు అవి ఉంటాయి, వేసుకోవడానికి మాత్రం టాటా వెళ్తుందండి. ఈ లోపల రిక్షాలు కవర్ చేస్తాయి సార్.
రిక్షా కవర్ చేసి డైలీ క్లీన్ చేస్తున్నారా వీధులు?
డైలీ చేస్తాం సార్, చాలా బాగుంటుందండి మాకు కూడా.
మీరు బాగుంటుంది అనేది మీరు కాదు, పబ్లిక్ చెప్పాలి. కానీ అది మీరు మేము చెప్పుకోకూడదు, చాలా బాగుంటుంది అనేది పబ్లిక్ చెప్పాలి మనకు బాగుందని.
Okay sir.
Action తీసుకోండి. పొలమూరు సెక్రటరీకి మెమో ఇవ్వాలి. One month one month A N M సంతకం పెట్టకుండా వదిలేస్తే అతను వదిలేశాడు. ఇప్పుడు కూడా నేను చూశాను, అక్కడ ముగ్గురు ఉన్నారు. ముగ్గురు కూడా మూడు రోజుల నుంచి అటెండెన్స్ లిస్టులో సంతకాలు లేవు.
చాలా
ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఉన్నారు. ఉన్నవాళ్ళు సంతకాలు లేవు, లేనోళ్ళు సంతకాలు లేవు, ఉన్నవాళ్ళు అంటే యూనిఫామ్గా మెయింటైన్ చేస్తారు వీళ్ళు.
అంటే అఫీషియల్ కదండి.
మంత్ అయిన తర్వాత ఒకసారి సంతకాలు పెట్టేసి శాలరీస్ తీసేసుకోవడం అన్నమాట.
ఒకేసారి
అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ సత్యనారాయణదే. మీకు లీవ్ అప్లికేషన్ ఇరవై ఎనిమిది నుంచి ఇచ్చాడు, ఇవాళ లేకుండా సంతకం పెట్టేశాడు. మళ్ళీ వచ్చిన తర్వాత అది కూడా తీసేసుకుంటాడు, నడిచిపోతుంది.
రన్నింగ్ వేస్తే అండి మొత్తం చివరి తిరిగేస్తాయి కదండి. ఒకేసారి
అవసరమైతే ఆపి ఈ చెత్త ఎక్కువగా ఉంది కదా, ఒక రోజు డ్రైన్ ఆగినా పర్వాలేదు. డైలీ ఈవినింగ్ నైట్ ఆఫ్టర్నూన్ పంపాల్సిన అవసరం.
ఇక్కడ మంగళవారం, శుక్రవారం చెత్త లోడ్ అవుతుంది. అప్పుడు డ్రైన్ పెడతారు సార్. అప్పుడు డ్రై అయిపోతుంది డ్రైన్.
కంప్లైంట్స్ ఎవరా? సెంటిమెంట్స్
ఆ వేళ డ్రైన్ పెడతారు సార్. డ్రైన్ పెట్టి కొంచెం డ్రై అయ్యాక పంపిస్తారు.
అంటే మీరు ఇంతమంది ఇప్పుడు వచ్చాం, ఇక్కడ ఎంతమంది ఉన్నారమ్మా? ఐదుగురా ముగ్గురా? అటెండెన్స్ లిస్టులో సంతకాలే లేవు. అంటే వాళ్ళు అటెండర్ అవుతున్నారో వస్తున్నారో రావట్లేదో తెలియదు. ఆ సెక్రటరీ అంటున్నాడు వచ్చి ఏఎన్ఎం వన్ మంత్ పెట్టలేదంటే సంతకాలు నేను పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చానండి అన్నాడు. మీరు యాక్షన్ ఏమి ఇనిషియేట్ చేసామంటే నో రెస్పాన్స్. వన్ మంత్ పెట్టలేదంట అసలు అటెండెన్స్ లిస్టులో సంతకం. అది పరిస్థితి. వీళ్ళందరినీ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు కదా. ఎవరో ఒకరిని వాడి, ఎవరో ఒకరిని కొద్దిగా సూపర్వైజర్ అడిషనల్ గాను ఇంకోటో ఇంకోటో అయినా వాడి ఆ చేయించి ట్రై చేసి కొద్దిగా ఆ నంబరు ఆ గ్యాప్ తగ్గిస్తే బెటర్ కదా. ఎలా ఉంది సచివాలయం క్లీనింగ్నెస్?
ఇది ఇస్తారా?
అవి పోనీ లేదు, ఉపయోగంలో లేవు, పడేయటం ఏదో చేయాలి కదా. ఈ కంప్యూటర్లో చూడండి చెత్త ఎలా ఉంది. మన శుభ్రత లేకపోతే మీరు బయట ఏం చేస్తారు?
ప్రతి శనివారం ప్రత్యేకంగా ప్రతి మూడో శనివారం.
స్వచ్ఛాంధ్ర అంటారు, మనమే చెయ్యము.
మరి ఇక్కడ విఆర్ఓ ఉన్నారు కదా, విఆర్ఓ విఆర్ఏ ఉన్నారు, గ్రామ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు సార్.
కనీసం మీరు ఆపరేట్ చేస్తున్నారు, దీన్ని వాడట్లేదా? వాడుతున్నారు. స్క్రీన్ అంతా డస్ట్ ఉంది, మానిటర్ అంతా డస్ట్ ఉంది. మనం ఏం చెప్తాం పబ్లిక్కి? మనం ఏం సందేశం ఇస్తాం? మీటింగ్ పెడుతున్నాం రొటీన్గా, ఒక అరగంట సేపు ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నాం, వచ్చేస్తున్నాం. మన పని మనం, వాళ్ళ పని వాళ్ళు. స్వచ్ఛాంధ్ర మనం పాటిస్తే పబ్లిక్ పాటిస్తారు. మన మోడల్ ఉండాలి. కనీసం మీరు సచివాలయంలో కూడా ఫాలో అవ్వకపోతే ఏంటి? ఈ రొటీన్ అనేది వదిలేయండి. మీరు ప్రభుత్వం దగ్గర నుంచి శాలరీ తీసుకుంటున్నారు అంటే ప్రజల డబ్బు, అది ప్రజలకు ఉపయోగపడేలా ఇంటర్న్ చేయండి. మీరు పనిచేస్తే మీకు బాగుంటుంది. మీరు అలా ఖాళీగా కూర్చుంటే మీకు ఐడియల్గా ఉండిపోతే మీలో చురుకుదనం పోతుంది, మీలో ఆలోచన శక్తి పోతుంది. మీరు ఏదో పని చేస్తుంటే ఆలోచన శక్తి వస్తుంది.
కలెక్టర్ గారు మీటింగ్లో అక్కడ బాత్రూమ్ అన్ని ఖాళీ చేసి అన్నీ వాడుకోవాలి.
సర్వే సర్వే జరిగింది సార్.
నమస్తే.
ఫ్లైఓవర్ కింద ఉన్నాం సార్. ఫ్లైఓవర్ కింద పనిచేస్తున్నాం సార్.
మీ దగ్గర ఎంతమంది ఉన్నారు శానిటరీ స్టాఫ్?
ఇప్పుడు నలుగురు టాటర్లు నలుగురు ఉన్నారు సార్. ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు సార్.
మొత్తం మొత్తం మీ సచివాలయ పరిధిలో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు ఇవాళ?
మాకు ఇవాళంటే ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఒకటి రెండు ఇద్దరు ఆబ్సెంట్ అంటే మిగతా వాళ్ళు అందరూ
ఎంతమంది అండి టోటల్? ఎంతమంది?
ఇరవై ఇరవై మంది సార్.
ఇరవై మంది. ఇరవై మంది ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు?
మార్కెట్లో ఉంది, మన అనపర్తి మార్కెట్ ఉంది కదండి, మార్కెట్లో ఒక ఆట ఉంటుంది సార్. మార్కెట్లో కొంతమంది ఉన్నారు, రిక్షాలకేమో నలుగురు అండి, ఒకరేమో డ్రైన్కి వెళ్ళారండి, ఇలా టాటర్ కింద అలా తిరుగుతారు.
మీరు ఒకసారి ఇవాళ ఒక వీధి క్లీన్ చేసిన తర్వాత మరలా ఆ వీధికి వెళ్ళడానికి ఎన్ని రోజులు పడుతుంది?
వారానికి రెండు ట్రిప్పులు తిరుగుతాను సార్ నేను.
వారం వరకు రావట్లేదని పబ్లిక్ కంప్లైంట్ వస్తుంది.
రిక్షాలు అయితే డైలీ అయితే మా ఏరియా ఇలాగ ఆంధ్ర బ్యాంక్, పిల్లిగారి తోట, ఇలా తప్పని రోడ్డు నాలుగు ఏరియాలకి నాలుగు రిక్షాలు డైలీ తిరుగుతాయి సార్. నాలుగు కంటిన్యూగా అలా తిరుగుతూనే ఉంటాయండి. పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయండి. అపార్ట్మెంట్లో డబ్బాలకి వారానికి రెండు సార్లు కలెక్ట్ చేసుకుంటామండి. డ్రైన్ పూలు కూడా ఆ టాటర్ అలా కలెక్ట్ చేసుకుంటూ అలా చేస్తామండి. అలా మార్కెట్ ఈ కలెక్ట్ చేసినంత రిక్షాలు కలెక్ట్ చేసినంత బ్రిడ్జ్ కింద స్టోరేజ్ చేస్తామండి. అది కూడా మేము ఎప్పటికప్పుడు డంప్ చేసేస్తూ ఉంటామండి.
ట్రాక్టర్లతో ఎత్తుకుంటారు.
ఆ టాటర్లు చేస్తాం. డైలీ మాత్రం రిక్షాలతో కంపల్సరీ తిరుగుతాం.
అది ఎన్ని రోజులకు ఒకసారి ఎత్తుతారు? కాదు, అక్కడ స్టోర్ మూడు రోజులకు ఒకసారి.
మూడు రోజులు సార్ అండి. మూడు రోజులకి రెండు రోజులకి పోవడం వరకు అండి. అలాగే సార్. ఎక్కువ
అనపర్తి మండల పరిధిలో కొన్ని సచివాలయాలు, గ్రామ పంచాయతీ కార్యాలయాల్ని ఆకస్మికంగా విజిట్ చేయడం జరిగింది. పొలమూరు సచివాలయం టూ, అదేవిధంగా అనపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం, అదేవిధంగా అనపర్తి సచివాలయం ఫోర్, వీటిని ఆకస్మికంగా విజిట్ చేయడం, అక్కడ ఏ విధంగా ముఖ్యంగా అనపర్తి గ్రామానికి సంబంధించి శానిటేషన్ శానిటేషన్ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గత శనివారం అనపర్తి సచివాలయ నాలుగు ఐదు సచివాలయాల పరిధిలో ఉద్యోగులతో, గ్రామ పంచాయతీ ఉద్యోగులతో ఎంపీడీఓ గారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి పని విభజన చేసి సక్రమంగా శానిటేషన్ జరిగేటట్టు, సక్రమంగా సిబ్బంది అందరూ విధులు నిర్వర్తించే విధంగా ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. గత శనివారం రూపొందించిన కార్యాచరణ సక్రమంగా అమలు జరుగుతుందా లేదా, శానిటేషన్ విషయంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనే దాన్ని పరిశీలించడం కోసం ఈరోజు ఆకస్మికంగా రావడం జరిగింది. కొన్ని పొరపాట్లు మరి ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా సిబ్బందికి ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే, ఇటువంటి పొరపాట్లు భవిష్యత్తులో జరగడానికి వీల్లేదు. ముఖ్యంగా అనపర్తి గ్రామ పంచాయతీలో ఎవరైతే సత్యనారాయణ అనే ఒక ఆఫీస్ సబార్డినేట్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు సెలవు అప్లై చేయడం జరిగింది. ఈరోజు ఇరవై ఆరో తేదీ. ఈరోజు కూడా ఆయన డ్యూటీకి రాకుండా అటెండెన్స్ లిస్టులో మాత్రం నిన్నటి రోజునే సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా పొలమూరు సచివాలయంలో సిబ్బంది హాజరు లేకపోవడంతో పాటు గత మూడు రోజులుగా కూడా ఎవరు అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టిన పరిస్థితిని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామం సచివాలయాల్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ మూవ్మెంట్ రిజిస్టర్లు కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్న పరిస్థితిని చూశాను. ఇవన్నిటినీ సరిదిద్దుకోవాలనేది ఈరోజు సలహా ఇవ్వడం, అదేవిధంగా ఎంపీడీఓ గారిని, పంచాయతీ సెక్రటరీ గారిని కలిసి కొన్ని సచివాలయాల పరిధిలో ఒకరోజు పారిశుద్ధ్య కార్మికులు పనిచేసిన తర్వాత మరలా మూడు రోజుల వరకు అక్కడ పనిచేయని పరిస్థితి ఉంది. దాన్ని సరిదిద్దాలి. కొన్ని సచివాలయాల పరిధిలో రోజు విడిచి రోజు జరుగుతూ ఉంది, కొన్ని సచివాలయాల పరిధిలో మూడు రోజులకు ఒకసారి జరుగుతూ ఉంది. అవన్నిటినీ సరిదిద్ది సక్రమంగా పారిశుద్ధ్య కార్మికులు ప్రతి చోట పనిచేసేటట్టు, గ్రామం నీట్గా ఉండేటట్టు చెయ్యాలనేది వారికి చెప్పడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా సచివాలయాలు కానీ, ఇతర అంగన్వాడీ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇవన్నిటినీ అధికారులతో పాటు పరిశీలించడం, గ్రామాల్లో సుపరిపాలన అందాలి. ప్రభుత్వం ఏదైతే పెద్ద ఎత్తున జీతభత్యాలు ఇస్తూ సిబ్బందికి పనిచేయాలని కొన్ని నిర్దేశించిందో అవి సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అనేది కూడా చూడాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఆ విధంగా ఇవాళ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటున్నారు అంటే అది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము తీసుకున్నప్పుడు డ్యూటీస్ ప్రాపర్గా డిశ్చార్జ్ చేస్తే ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతాం. అది ప్రతి ఉద్యోగి దృష్టిలో పెట్టుకోమని, తగిన విధంగా మీ డ్యూటీస్ డిశ్చార్జ్ చేయమని కోరుతా ఉన్నా.